Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును ఆయన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియసంగమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలనని నేను మాటలాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించితిని. అపోస్తుడైన పౌలు చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాడు. విశ్వాసము రకరకాలుగా ఉంటుంది. ఇక్కడ పౌలు హెచ్చరిస్తున్న విషయము ఏమిటి అని అంటే, మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానము ఆధారము చేసుకొనక అని అంటున్నాడు. మనుష్యునికి జ్ఞానము అపారంగానే ఉంది. అంతరిక్షంలోనికి వెళ్తున్నాడు. ఇప్పుడు నేటి పరిస్థితుల్లో అంతరిక్ష విహారయాత్రలకు కూడా మార్గం సుగమమైంది. అంతగా మానవుడు జ్ఞానము సంపాదించుకుంటున్నాడు. అయితే మనము దేవుని దగ్గరికి వచ్చేటప్పటికి విశ్వాసులము అని పిలువబడుతున్న మనము మన విశ్వాసము దేనిని ఆధారం చేసుకోకూడదు అని అంటే మానవ జ్ఞానము లేకుంటే మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకోకూడదు అని అంటున్నాడు. మనుషుల మీద ఆధారపడొద్దు, లేకపోతే మనుషుల జ్ఞానం మీద కూడా మనము ఆధారపడకూడదు. దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెను అని అంటున్నాడు. చూడండి, చాలామంది ప్రసంగాలలో మరి మానవ సంబంధమైన జ్ఞానం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అందుకే పౌలు అంటాడు ఇక్కడ, నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపక సంఘములో సంఘస్థులు పెరిగిపోవాలని, నా సంఖ్య ఇంత ఉందా ఉంది అని చెప్పుకోవడానికి జ్ఞానయుక్తమైన మాటలు, మనుష్య జ్ఞానం సంబంధించినటువంటి మాటలు, ఆకర్షించే మాటలు, నవ్వించే మాటలు, ఇలాంటి మాటల చేత టైంపాస్, సమయం ఎంత అవుతుందో తెలియనీయకుండా కూర్చోబెట్టే ప్రసంగాలు చాలా ఉన్నాయి. కానీ నేను సువార్త విషయంలో కానీ దేవుని వాక్య విషయంలో కానీ నేను ఆ జ్ఞానమును ఆధారము చేసుకోవట్లేదు అని అంటున్నాడు. పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించి తిని. దేవుని శక్తిని విశ్వసించమంటున్నాడు. ఆ దేవుని శక్తి మనకు ఎక్కడుంటుందనంటే దేవుని వాక్యములోనే ఉంటుంది. వినుట వలన విశ్వాసం వస్తుంది. ఆ వినుట ఏంటి? కవ్వించే మాటలు, నవ్వించే మాటలు, టైంని తెలియకుండా కొనసాగించే మాటలు ఇలాంటివి కాదు. నీ నీ గురి దేవుని మాట మీద ఉండాలి. ఆ మాట నమ్మి నీవు ఆశీర్వదించబడాలి.
సారెపతు విధవరాలు మరి దైవజనుని యొక్క మాట నమ్మి తనిక తిని చనిపోవాల్సిన పరిస్థితుల్లో ఆ దైవజనుని మాట విని తనకు అప్పం చేసుకొని వచ్చింది. కరువు అయిపోయేంత వరకు తన తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. దేవుని మాట నమ్మడం, నమ్మడం ద్వారా విశ్వాసం, ఆ విశ్వాసాన్ని ఆధారం చేసుకొని బలం తెచ్చుకోవడం, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. పేతురు కూడా యేసు ప్రభు మాటను నమ్మాడు. అయినను నీ మాట చొప్పున రాత్రంతా కష్టపడ్డాడు, కానీ నీ మాట చొప్పున, ఆ మాట ఎక్కడ ఎక్కడిది, ఎవరిది? ప్రభుది, సృష్టికర్త వాక్యమై ఉన్న ప్రభుది. ఆ మాటను నమ్మి దోణను లోపలికి తీసుకెళ్తే రెండు దోణలు మునిగిపోయేంతగా చేపలు పట్టడం జరిగింది. కాబట్టి మన విశ్వాసము మనుష్యుల జ్ఞానం ఆధారం చేసుకోకూడదు. అప్పుడు మన జీవితంలో ఏ అద్భుతాలు జరగవు. దేవుని శక్తిని ఆశ్రయించాలి. ఆ దేవుని శక్తి దేవుని వాక్యంలో ఉంది గనక ఆ వాక్యాన్ని గనక మనం విశ్వసిస్తే ఈరోజు నీ జీవితంలో కూడా ఆ సారెపతు విధవరాలు జీవితంలో అద్భుతం ఎలా చూసిందో, పేతురు దోణెల నిండా దోణెలు మునిగిపోయేంతగా చేపలు ఎలా గుణపడి ఆశీర్వదించబడ్డాడు, అలాగనే నీ జీవితము కూడా ఆశీర్వదించబడుతుంది. నీ ఆధ్యాత్మిక జీవితము, నీ శారీరక జీవితము, నీ ఆరోగ్యపరమైన జీవితము, నీ ఆర్థికపరమైన జీవితం, ఇవన్నీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు విశ్వాసం ఉంచాల్సింది మనుషుల జ్ఞానం కాదు. నా నీకున్న జ్ఞానంతో నేను అది చేస్తే ఇది అయిపోతుంది, ఇది చేస్తే అది అయిపోతుంది అని కాదు. కానీ దేవుని ప్రియజనాంగమా, దేవుని మాటను నమ్ము, దేవుని మాటను విశ్వసించినట్లయితే ఆ ఆ వాక్యమే మన జీవితంలో అద్భుత కార్యాలు జరిగిస్తుంది. ఆ మాటకు లోబడదాం, విశ్వసిద్దాం, నిజమైన విశ్వాసులముగా ఉందాం. అటువంటి కృప దేవుడి దినం మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి, ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. తండ్రి, మా విశ్వాసము మనుషుల జ్ఞానము ఆధారం చేసుకుని ఉండకూడదని మీరు హెచ్చరిస్తున్నారు. నీ శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని కూడా మీరు సెలవిస్తున్నారు. పౌలు మాట్లాడినా, సువార్త ప్రకటించినా, వాక్యం బోధించినా నీ నీ మాటను విశ్వసించాడు. జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపలేదు, కానీ పరిశుద్ధాత్మ అయిన దేవుని శక్తిని కనపరిచే దృష్టాంతాలను ఉపయోగించాడు. ఈరోజు మేము బోధించినా, లేకపోతే నీ మాటలు విన్నా, నీ శక్తి కలిగిన మాటలను మేము బోధించాలి. నీ శక్తి కలిగిన మాటలనే మేము విశ్వసించాలి. తద్వారా మా జీవితంలో ఆశీర్వదించబడే కృపను మాకు దయచేయమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.